ఎదురు చూసి ఎదురు చూసి ఒకవేళ నువ్వు అలసిపోయి ఉండొచ్చు, నేను కాదన్ను, కానీ విశ్వాసంతో నిలిచి ఉండు. 24 సంవత్సరాలు ఎదురు చూసావు, ఇంకొక సంవత్సరం చూడలేవా? మరో క్షణమే దేవుడు అద్భుతం చేయొచ్చు, ఎదురు చూడలేవా? క్రైస్తవ జీవితం అంటేనే విశ్వాసపు జీవితం. మనల్ని లోకం ఏమని పిలుస్తారు తెలుసండి? విశ్వాసులు అంటారు. హల్లెలూయా. ఎవరి మీద విశ్వాసం మనకు? క్రీస్తు యేసు మీద మనకు విశ్వాసం. కనుక ఆ విశ్వాసపు ఆలోచనలు కొనసాగించబడుతుంది. మనం చాలాసార్లు నేను చెప్పానండి, ఓ ఫాస్టింగ్ ప్రేయర్, వర్షాల గురించి అందరూ ప్రార్థన చేసుకుంటున్నారు. 3 days fasting prayer, అందరూ ప్రార్థన చేసుకుంటున్నారు. ప్రార్థన చేసుకుంటుంటే మొదటి రోజు ఫాస్టింగ్ ప్రేయర్ అయిపోయింది, రెండో రోజు ఫాస్టింగ్ ప్రేయర్, మూడో రోజు ఫాస్టింగ్ అయ్యి, మూడో రోజు పాస్టర్ గారు చెప్తున్నాడు, అమ్మా మూడో రోజు మీటింగ్ అయ్యే లోపల వర్షం వస్తుంది అంతే, ఆమెను చెప్పండి అంటే ఆమెనని చెప్తున్నారు వాడు. మొత్తం మీద ఫాస్టింగ్ ప్రేయర్ మొదటి రోజు అయిపోయింది, రెండో రోజు, మూడో రోజు అందరూ ప్రార్థనకు బయలుదేరుతున్నారండి. అప్పుడు ఒక చిన్న పాప గొడుగు పట్టుకొచ్చిందంట. వాళ్ళ అమ్మ అంటది, మే ఇప్పుడు ఎందుకు గొడుగు అంటే, పాస్టర్ గారు ఏమన్నాడు, మూడో రోజు కూటమి అయ్యేసరికి వర్షం కురుస్తుంది కదా, వర్షం కురిస్తే మనం తడిచిపోతాంగా, అందుకే గొడుగు తెస్తా. అర్థమవుతుందండి? వాళ్ళ అమ్మ అంటదమ్మా, ఆ పాస్టర్లకు వేరే పని పాటలు ఉండదు, వాళ్ళు అంతే చెప్పాలి, అలా చెప్పకపోతే వాళ్ళకి సందాలు వేయరు, అందుకే ఏదో ఒకటి చెప్తారు. మరి మనం పోతున్నాం కానీ మనకు తప్పదు, మరి మనం విశ్వాసులంగా, విశ్వాసులా పిశాసులా? విశ్వాసులంగా మనం పోకపోతే ఏమని అనుకుంటారు, అందుకే మనం పోతున్నాం. గొడుగాడి పెట్టేసిరా అంటే ఆ పిల్ల ఒప్పుకోట్ల, సరే తెచ్చుకొని సావు అనింది. మొత్తం మీద అమ్మాయి గొడుగు తెచ్చుకునింది. పాస్టర్ గారు ప్రార్థన, ఇదిగో ఇంకొక అరగంటలో అయిపోబోతుంది, చేయండి గట్టిగా ప్రార్థన అంటుంటే అమ్మాయి గొడుగు సర్దుతుంది అనమాట. ఆమె పాస్టర్ గారు చూశారు, అమ్మాయి కూర్చోరా అంటే, పాస్టర్ గారు అండి వర్షం వస్తుందిగా అందుకే గొడుగంటే వస్తుంది వస్తుంది అమ్మాయి. అర్థమవుందండి? పోతుంది, వర్షం లేదు గిర్షం లేదు, ఈ సంఘం నా ప్రాణం మీద కూర్చుంటే పెట్టాను ఉపవాస ప్రార్థన. ఉదయాన్నే కూడా 2 ఇడ్లీలు తినొచ్చాను నేను. వర్షాలు ఇప్పుడు ఆడొస్తుంది, నెట్లో చూస్తే తెలీదా వర్షం వస్తుందో లేదో, వస్తుంది అంటాను ఆయన. ప్రియులారా, మీరు నమ్మండి నమ్మకపోండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ అవిశ్వాసులే, కానీ ఒక చిన్న పాప విశ్వాసాన్ని బట్టి మీటింగ్ ముగించే లోపల కుండపోత వర్షం కురిసింది. హల్లెలూయా. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలండి, దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. ఆమేన్ చెప్పండి.
మన విశ్వాసంతో ప్రభుని ఏది అడిగినా ప్రభు మనకు తప్పక అనుగ్రహిస్తారు. అవిశ్వాసపు గుడారం నుండి దేవుడు మనల్ని వెలుపలకు రప్పించబోతున్నాడు. హల్లెలూయా. ఏది జరగదనొద్దు, జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుందని మీ నోటితో ఒప్పుకోండి, ప్రభు కార్యం చేస్తాడు. ఆమేన్. ఉద్యోగం రాదు, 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 ఉద్యోగం వస్తుంది, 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 ఇదే మాట చెప్పండి. వస్తుందో రాదు తర్వాత సంగతి, వస్తుంది, వస్తుంది, జరుగుతుంది, జరుగుతుందని పాజిటివ్గా మాట్లాడండి, ప్రభు కార్యం చేస్తాడు. ఆమేన్. ఒక ఆమె గొంతు క్యాన్సర్ వచ్చిందండి. గొంతు క్యాన్సర్ వస్తే దైవజనుడి దగ్గరికి వచ్చింది. పాస్టర్ గారు ప్రార్థన చేద్దామంటే ఆమెకు మాటలు లేవు. అమ్మ, యేసు ప్రభు బాగు చేస్తాడు, నన్ను బాగు చేస్తాడని చెప్పమంటే ఆమె గొంతులో క్యాన్సర్, చెప్పలేకపోతుంది. సో పాస్టర్ గారు ఎట్లా ఆమెతో ఒప్పింప చేయాలి, విశ్వాసం కలిగించాలి. యేసు ప్రభు నన్ను బాగు చేస్తాడని చెప్పమ్మ, ట్రై చేయమంటే గొంతులో క్యాన్సర్, మాట్లాడలేకపోతుంది. అప్పుడు పాస్టర్ గారు అన్నారు, ఒక బుక్ తీసుకొని 10,000 సార్లు యేసయ్య నన్ను స్వస్థపరచడని రాయమని చెప్పాడు. 10,000 సార్లు రాసుకోరామా, తర్వాత నేను మాట్లాడతానని చెప్తే ఆమె పాప ఒక పుస్తకం పట్టుకుని వెళ్ళి, గొంతు అయితే లేదు కానీ చేతులు ఉన్నాయి కదండి, పని చేస్తుంది కదండి, వెళ్ళిందండి. వెళ్ళి రాస్తా ఉంది, యేసుక్రీస్తు నన్ను బాగు చేస్తాడు, ఆయన గాయాలు నాకు స్వస్థత ఉందని ఒక 3-4 వేల సార్లు రాసిందండి. అంతే. ఓ రోజు వచ్చింది, పాస్టర్ గారి దగ్గరికి వచ్చింది. ఏంటమంటే, అయ్యా నువ్వు 10,000 సార్లు రాయమన్నావు, నేను 3,000 సార్లు రాసేసరికి నా గొంతు బాగా అయిపోయింది. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియులారా, మీరు విశ్వసించండి. విశ్వాసము ఒప్పుకోలు.